మనుషులు లావెక్కటం మనకు తెలిసిందే, దాన్నే ఒబెసిటీ లేదా స్థూలకాయం అంటారు. సరిగ్గా fatty liver కూడా ఇలాంటిదే. అంటే శరీరంలో ఉన్న లివర్ లావెక్కుతుందన్నమాట. ఇలా జరిగితే దాని పనితీరుపై ప్రభావం పడుతుంది. ఫలితంగా శరీరంలో జీవక్రియలు క్రమం తప్పుతాయి, మరెన్నో ప్రతికూల ప్రభావాలు ఏర్పడతాయి. ఇంతకీ ఈ fatty liver ఎలా వస్తుంది? ఎక్కువసేపు కూర్చొని పనిచేయటం వల్ల ఒళ్ళొస్తుందనే విషయం తెలిసిందే. దీన్నే ఊబకాయం అంటారు. దీంతో పాటు నడుం నొప్పి, కీళ్ల నొప్పులు కూడా వస్తాయి. నాడీ వ్యవస్థపై కూడా దీని ప్రభావం పడుతుంది. అయితే దీనివల్ల మరో ముప్పు కూడా ఉందని అంటున్నారు సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ పరిశోధకులు. ఎక్కువసేపు కూర్చొని పనిచేయటం వల్ల fatty liver బారిన పడే ప్రమాదం ఉందని చెబుతున్నారు. IT ఉద్యోగులకు ఇది చేదు వార్తే. ఇప్పటికే చాలా మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఈ వ్యాధి బారిన పడినట్లు గుర్తించారు పరిశోధకులు. వ్యక్తుల fatty liver ప్రమాదాన్ని గుర్తించేందుకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన పరిశోధనా బృందం ఏడు వందల యాభై ఎనిమిది మందిని పరిశీలించింది. వీళ్లలో మూడు వందల నలభై ఐదు మంది జీవక్రియలపై అధ్యయనం చేశారు. రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి ఏడాది పాటు ఎంపిక చేసుకున్న నాలుగు దశల్లో మూడు రకాల వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షల్లో ఎనభై నాలుగు శాతం మంది IT ఉద్యోగులు metabolic dysfunction associated fatty liver అనే సమస్యతో బాధపడుతున్నట్లు గుర్తించారు. దీన్నే సింపుల్గా fatty liver అని పిలుస్తాం. ఇదే అంశంపై ఢిల్లీలోని ఎయిమ్స్ కూడా పరిశోధన చేసింది. రెండు వేల ఇరవైలో వీళ్ళు చేసిన పరిశోధనల్లో దేశంలో ముప్పై ఎనిమిది శాతం మంది ప్రజలు ఫ్యాటీ లివర్తో బాధపడుతున్నట్లు తేలింది. సాధారణంగా కాలేయంలో అతి తక్కువ మోతాదులో కొవ్వు ఉంటుంది. ఆరోగ్యవంతమైన కాలేయంలో అస్సలు కొవ్వు ఉండదు. అతిగా మద్యం సేవించడం, అతిగా తినటం వల్ల ఒంట్లో కొవ్వు పేరుకుపోతుంది. అలా పేరుకుపోయిన కొవ్వు కాలేయంలోకి చేరుతుంది. ఇలా చేరిన కొవ్వు కాలేయంలో ఐదు శాతానికి మించితే fatty liver అంటారు. ఇంతకు ముందు చెప్పుకున్నట్లు ఎక్కువగా కూర్చొని పనిచేయటం, జంక్ ఫుడ్, కూల్ డ్రింక్స్, మద్యపానం వల్ల జీవక్రియల్లో తేడాలు వస్తాయి. దీనివల్ల బీపీ, షుగర్, ఊబకాయంతో పాటు fatty liver సమస్య కూడా వస్తుంది. ఇది మరింత తీవ్రమైతే లివర్ క్యాన్సర్ లేదా లివర్ సిరోసిస్కి కూడా దారితీస్తుంది. మరి ఈ సమస్య నుంచి బయటపడటం ఎలా? దీనికి పరిష్కారం కూడా మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఎక్కువసేపు కూర్చుని పని చేయాల్సి వచ్చినప్పుడు గంటకోసారి ఖచ్చితంగా లేవాలి. కాళ్ళు, నడుము, చేతులు కదల్చాలి. వీలైతే నిలబడి పని చేయటం మంచిది. జంక్ ఫుడ్, కూల్ డ్రింక్స్కి దూరంగా ఉండాలి. ఆకుకూరల ఆహారాన్ని ఎక్కువగా తీసుకుంటూ తగినంతగా నిద్రపోవాలి. బరువు నియంత్రణలో ఉంచుకుంటూ fatty liver కూడా నియంత్రణలో ఉంటుంది. లివర్ అనేది శరీరానికి ఎంత కీలకమో అందరికీ తెలిసిందే. రోజువారీ జీవక్రియలు సక్రమంగా జరగాలన్నా, శరీరంలో మంచి ఎంజైములు ఉత్పత్తి అవ్వాలన్నా, మన శరీరం నుంచి విష పదార్థాలు బయటికి పోవాలన్నా ఇవన్నీ లివర్ చేతిలోనే ఉంటాయి. ఎప్పుడైతే లివర్కి కొవ్వు పడుతుందో ఆటోమేటిక్గా ఈ పనులన్నీ మందగిస్తాయి. ఫలితంగా మరిన్ని రుగ్మతలు వస్తాయి. కాబట్టి లివర్ను పదిలంగా ఉంచుకోండి, ఆరోగ్యంగా ఉండండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.